హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనము అమ్మ చేతిని రుచిని తలపించే ఒక అద్భుతమైన రుచికరమైన పచ్చడిని తయారీ విధానం చూద్దామండి. అదే అండి roti mamidikaya pachadi. ఈ పచ్చడి చేయడం చాలా సులభం అండి. ముందుగా మామిడికాయలను సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అది రోట్లో వేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 8 దాకా తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే మనం కలుపుకొని తినేటప్పుడు పంటి కింద పడి చాలా బాగా ఉంటుంది. ఈ తొక్కుడు పచ్చడికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఓన్లీ మామిడికాయ, వెల్లుల్లి రెబ్బలు, కారము, ఉప్పు అంతే అండి. ఇవన్నీ కలుపుకుంటే కమ్మని మామిడికాయ పచ్చడి రెడీ అవుతుందండి. ఎక్కువ శ్రమ కూడా అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చా దంచుకొని పోపుకేసుకోవడమే అండి. మా పాప కూడా వచ్చి నేను దంచుతానని చెప్పి ఒక చేయి వేసిందండి. దంచేది తక్కువ, అల్లరి చేసేది ఎక్కువ అండి. చూడండి, అమ్మమ్మ చెప్తుంటే తను కూడా చేస్తుంది, ఎంజాయ్ చేస్తుందండి. ఇలా దంచుకున్న మిశ్రమంలో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్నాక మళ్ళీ అన్నిటినీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని పోపు వేసుకోవాలండి. పోపుకు కావాల్సిన పదార్థాలు నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు ఇవన్నీ తీసుకోవాలండి. ఇలా ఆయిల్ తగ్గట్టు తీసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ పోపు దినుసులన్నీ దీంట్లో వేసుకోవాలండి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. చిన్న సిమ్లోనే ఉంచుకోవాలండి, మాడిపోకుండా. ఇలా వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అన్నీ కలిసాక మనము దంచి పెట్టుకున్న రోటి పచ్చడిని ఈ మిశ్రమంలో కలుపుకోవాలండి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చండి. ఇలా ఉప్పు వేసుకున్నాక కలుపుకోవాలండి. అంతే అండి, వేడి వేడి roti pachadi రెడీ అండి. ఇది వేడిగా అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. లేఖా వైబ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.